ద్వారపాలకులారా, శ్రీ మహావిష్ణువు సందర్శనార్థమై వచ్చినారము.
ద్వారము తెరవండి.
ఎవరు మీరు?
బ్రహ్మమానస పుత్రులము, విష్ణు భక్తులము.
సనక సనందన నామధేయులం.
ఎవరైనా కానిండు, శ్రీహరి లక్ష్మీ సమేతులై ఏకాంతమునున్నారు. దర్శనమునకు ఇది సమయము కాదు.
భగవంతునకు భక్తులకు మధ్య సమయాసమయములు లేవు.
భగవంతుడు ఎల్లప్పుడూ భక్తులకై నిరీక్షించుచుండును.
ఈ ఒక్కసారి భక్తులే భగవంతునికై నిరీక్షించకూడదా?
అధిక ప్రసంగం. మేమిప్పుడే హరిదర్శనము చేసి తీరవలే.
<laughs> ఈ విప్రబాలకులకు విష్ణు దర్శనమట.
ఓరి మందబుద్ధులారా, హరిభక్తులమైన మమ్ము నిరోధించి నిరాదరించి అపహాస్యము చేసిన మీరు శాపార్హులు, ఈ వైకుంఠమున వసింప అనర్హులు. కామ క్రోధ లోభములచే పీడితులై భూలోకమున రాక్షసులై జన్మింతురుగాక. హే భక్తవత్సల వైకుంఠవాస, నమో నమః, నమో నమః. తమ దివ్య సందర్శనము వలన కృతార్థులమైతిమి.
దేవదేవ, ఈ తాపసుల శాపాగ్నికి ఆహుతి కానున్న మాకు మీరే శరణ్యం.
జయ విజయులారా, పూజ్యులకు తాపసులను అపహసించుట అపరాధం. అందుకు మీరు దండనార్హులు.
మరి మాకు విమోచనము?
మహర్షుల శాపము అమోఘం, అనివార్యం, అనుభవింపక తప్పదు. తాపసులారా, వీరు నా ఆశ్రితులు కావున శాప విమోచనానంతరము తిరిగి నా సన్నిధికి వచ్చుటకు అనుమతింపుడు.
భక్తవరద, అనుమతించుటకు మేమెంత వారము? వారిని మీరు ఎట్లా అనుగ్రహించినను మాకు సమ్మతమే.
నాకు హితులై ఏడు జన్మముల తరువాత గాని, నాకు విరోధులై మూడు జన్మముల తరువాత గాని మరల మీరిచటికి తిరిగి రాగలరు. ఇందు మీకేది ఇష్టమో కోరుకొనుడు.
స్వామి, ఏడు జన్మముల కాలము మీ పాదపద్మములకు దూరమై ఉండలేము. మీతో విరోధమైనను సరే సహించి మూడు జన్మముల శిక్షనే స్వీకరించదు.
మూడు జన్మముల కాలం మీతో విరోధమా?
నాకు విరోధులయ్యును మీరు సర్వదా నన్నే స్మరించుచుండగలరు. మొదటి జన్మమున దితి గర్భమున హిరణ్యకశిప హిరణ్యాక్షులుగను, రెండవ జన్మమున రావణ కుంభకర్ణులుగను, మూడవ జన్మమున శిశుపాల దంతవక్త్రులుగను భూలోకమున జన్మించి సర్వదా నన్నే స్మరించుచుండుట వలనను నాచేతనే హతులగుట వలనను ముక్తిని పొంది తిరిగి వైకుంఠము చేరగలరు.
ప్రాణేశ్వర,
తిథి.
నాథ,
దేవి, ఇది సంధ్యవేళ అని తెలియదా? అట్టి కోరికలకు ఇది నిషిద్ధ సమయమని ఎరుగవా? విధి బలీయం.
స్వామి, పుత్రులకు నామకరణం చేయండి.
హిరణ్యకశిప హిరణ్యాక్షులను నామములతో వర్ధిల్లగలరు. కానీ
స్వామి,
వీరు ఆత్మబల గర్వమున బుధజన పీడాపరులై లోకకంటకులై వర్తింపగలరు.
అదేమి స్వామి, కశ్యప ప్రజాపతి పుత్రులు లోకకంటకులా?
అవును దేవి, అందులకు మన అధర్మవర్తనమే కారణం. నిషిద్ధ వేళలయందు దంపతులు రమించిన కలుగు సంతానమునకు ఇట్టి దుష్టగుణములే సంప్రాప్తముగును.
భవ కశ్యప ప్రజాపతి తనూభవ జయీ భవ విజయీ భవ దైత్యవంశ పయఃపారావార సుధాకర జయీ భవ విజయీ భవ హరివీర భయంకర జయీ భవ విజయీ భవ మేరునగధీర యశో విశాల దుర్నిరీక్ష రక్షోనాథ జయీ భవ విజయీ భవ దానవ కుల సార్వభౌమ హిరణ్యకశిప మహారాజ జయీ భవ విజయీ భవ.
రారా ప్రియా సుందరా, రారా ప్రియా సుందరా, రారా ప్రియా సుందరా, రారా ప్రియా సుందరా. కౌగిలిలో నిన్ను కరగింతురా, కౌగిలిలో నిన్ను కరగింతురా, రారా ప్రియా సుందరా, రారా ప్రియా సుందరా.
వెన్నెల వేళ విలాసాల తేలా, వెన్నెల వేళ విలాసాల తేలా, వేచితి నీకై క్షణాలే యుగాలై, వేచితి నీకై క్షణాలే యుగాలై, విరహములో నేను వేగిన దానా, విరహములో నేను వేగిన దానా, సరగున నేలరా, సరగున నేలరా, రారా ప్రియా సుందరా, రారా ప్రియా సుందరా.
భళా నర్తకి భళా. మహామంత్రి, త్రిభువన విజయయాత్రకై వెడలిన మా సోదరుడు హిరణ్యాక్షుని వద్ద నుండి వచ్చిన వార్తలేమి?
అన్నీయూ విజయవార్తలే ప్రభు. అతల వితల తలాతలాధిపతులందరూ.